అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో 2025లో karthika masam ప్రారంభం మరియు ముగింపు తేదీలను అయితే చూద్దాము. అలాగే కార్తీక మాసంలో ఉండే పండగలు వాటి తేదీలను కూడా ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసం, కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. సో అలాంటి కార్తీక మాసంలో మనం ఏ చిన్న పుణ్యకార్యం నిర్వహించినా వాటి ఫలితం అనేది కోటి రెట్లయితే వస్తుందని భక్తుల విశ్వాసం. కార్తీక మాసం అనగానే మనకు గుర్తొచ్చేది స్నానం, దానం, జపం, ఉపవాసం. వీటిలో ఏ ఒక్కదాన్నైనా మనం క్రమం తప్పకుండా పాటిస్తే మనకి విశేషమైన ఫలితం అయితే లభిస్తుంది. కార్తీక మాసం అంటే శివకేశవులకు అభేదం లేని మాసం అన్నమాట. ఈ మాసంలో మనం శివకేశవుల్ని కార్తీక దామోదరిగా అయితే పూజిస్తామన్నమాట. అలాంటి ఈ పవిత్ర కార్తీక మాసం ఈ సంవత్సరం ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ముగుస్తుందో చూద్దాము. ప్రారంభం వచ్చేసి అక్టోబర్ 22 బుధవారం కార్తీక శుక్ల పాడ్యమితో అయితే ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే నవంబర్ 20 గురువారం అమావాస్యతో అయితే ముగుస్తుంది. ఇప్పుడు కార్తీక మాసంలో ఉండే ముఖ్యమైన పండగలు వాటి తేదీలను అయితే చూద్దాము. అక్టోబర్ 22 కార్తీక మాసం అనేది ప్రారంభమవుతుంది. కార్తీక మాస స్నానాలు ఆరంభమవుతాయి. అక్టోబర్ 23 యమద్వితీయ భగినీహస్త భోజనం, అక్టోబర్ 24 త్రిలోచన గౌరీ వ్రతం, అక్టోబర్ 25 Nagula Chavithi, అక్టోబర్ 31 ఆరోగ్య లక్ష్మీ వ్రతం, నవంబర్ 1 చిలుక ఏకాదశి, నవంబర్ 2 క్షీరాబ్ది ద్వాదశి చాతుర్మాస్య వ్రతం అనేది సమాప్తమవుతుంది. నవంబర్ 5 కార్తీక పూర్ణిమ జ్వాలాతోరణం, నవంబర్ 5 దాత్రి పూజ కేశబంధన గౌరీ వ్రతం, నవంబర్ 8 సంకటహర చతుర్థి, నవంబర్ 12 గోపాష్టమి, నవంబర్ 13 అక్షయ నవమి, నవంబర్ 15 సర్వ ఏకాదశి, నవంబర్ 18 కృష్ణాంగారక చతుర్దశి, నవంబర్ 20 కార్తీక అమావాస్య. ఇంతటితో మనం కార్తీక మాసంలో ఉండే ముఖ్యమైన పండగలు వాటి తేదీలను అయితే చూసేసాం కదా. ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. ఇలాంటి పండగలు వాటి తేదీలను అయితే నేను క్లియర్గా ఇచ్చున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thanks for watching.